వాడు నన్ను నామినేట్ చేయలేదు అనేసి లేచి వాయిస్ రేస్ చేసి మాట్లాడడానికి what is there? నాకు అర్థం కాలేదు, నాకు అర్థమే కాలేదు ఆ పాయింట్. నోడా నన్ను నాకు మాట్లాడా లేదు.
తను ఇప్పుడు కళ్యాణ్ అనేవాడు నా దగ్గర తనూజని నామినేట్ చేయడానికి పాయింట్లు ఉన్నాయి అని అన్నాడు.
అది కూడా ఒక్కరు కాదు, ఇద్దరికి.
ఓకే, నా నామినేషన్ పాయింట్ నీ మీదే ఉంది, నాకు నువ్వు నామినేట్ అవ్వాలని ఉంది.
అంటే ఇద్దరు అది నువ్వు చెప్పాల్సింది.
అవును చెప్పే కదా, నేను భయపడ్డానా ఏంటి?
మరి నీకు అలా ఉన్నప్పుడు నీకు ఫైన్, నీకు అయితే నాకు అనిపిస్తుంది నీ విషయంలో సేఫ్ గేమ్ అని.
నాకు సేఫ్ గేమ్ అనిపించింది. ఇవే నీకు అనిపించలేదా? నాకు అనిపించింది, నాకు సేఫ్ గేమ్ అనిపించింది.
నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది.
చెయ్యి, నామినేట్ చెయ్యి, నామినేట్ చెయ్యి. తనకి రమ్యని చేయాలని ఉంది, తనకిచ్చి రమ్యని ఆపేస్తే నేను పార్షాలిటీ చూపి రమ్యకి తన మీద ఉంది. సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా, నాకేంటి చేసినా అది.
The game.
Oh super, మేము కొడతాం తప్పట్లు.
That is the game. Go ahead, girl.
Go ahead Tanuja, go ahead, go ahead, go ahead.
Go ahead. Go ahead. I never care. I never bother.
I never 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 care.
మంచిది, వెళ్ళు.
Okay okay. ఇలాంటి వ్యక్తినా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిందని నాకు బాధేసింది. ఇలాంటి వ్యక్తి కోసమా నేను నిలబడిందని నాకు బాధేసింది.
ఎవరు ఎవరి కోసం నిలబడలేదు, ఎవరు ఎవరి కోసం సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయలేదు.
మరి అలాంటప్పుడు రింగుల గేమ్ లో వచ్చి నాకు హౌస్ లో నువ్వు తప్ప ఎవరు లేదని ఎందుకన్నావు?
నీతోనే కాదు, నేను ఇవంతో, నేను రీతుతో కూడా అన్నా, అందరితో కూడా అన్నా.
సో అదే నీ సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చెప్తావు,
That is నమ్మకం. బ్లైండ్ గేమ్ అంటారు చూడు, స్వీట్ పాయిజన్ అంటారు చూడు, అది నువ్వు చేసావు, నువ్వు చేసావు.
అది నువ్వు చేస్తున్నావు. నేనా ఇన్ని గేముల్లో, వాటర్ గేమ్లో కూడా నీ కోసం నేను సేఫ్ గేమ్ ఆడిన ఉన్నాను. నా పక్కన ఉన్న దానికి అడుగుకోకుండా వెనక్కి ఎక్కడికో వెళ్ళిపోసా. అది నేను నీ కోసం తీసుకున్న స్టాండ్.